నమస్తే, welcome to our channel. Y S Jaganmohan Reddy పుట్టినరోజు సందర్భంగా వైసీపీ శ్రేణులు చేసినటువంటి అతి ప్రదర్శనని ఏ విధంగా చూడాలి? కొన్ని చోట్ల అయితే జంతు బలులు, మరికొన్ని చోట్ల గర్భిణీ స్త్రీ అని కూడా చూడకుండా గొంతు నొక్కి కాలుతో తన్నడం, ఈ విధంగా మితిమీరి ప్రవర్తించడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
అభిమానులు ఉండొచ్చు, కానీ మరి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఏ విధంగా ప్రవర్తించారో మనం అందరం కూడా చూసాం సార్. మరి గర్భిణీ స్త్రీ అని కూడా లెక్క చేయకుండా కడుపులో తన్ని వాళ్ళు ఈ టపాకులు అది పేల్చొద్దు అంటేనే ఈ విధంగా మితిమీరి ప్రవర్తించడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
మరి మీకు అవగాహన ఉందో లేదో తెలియదు కానీ గతంలో విజయశాంతి హీరోయిన్గా కర్తవ్యం అని చెప్పని ఒక సినిమా వచ్చింది. దాంట్లో ఆవిడ స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్. ఆవిడ విధులు నిర్వహిస్తున్న ప్రాంతంలో పుండరీకాక్షయ్య గారు అని చెప్పని ప్రముఖ ప్రొడ్యూసర్, ఆయన విలన్గా నటిస్తారు. అందులో ఆయన కొడుకుని రాజకీయ రంగ ప్రవేశం చేపిస్తూ ఉంటారు. ఆ రాజకీయ రంగ ప్రవేశం చేయించే సందర్భంలో ఆ కొడుకు పుట్టినరోజు, ఆ పుట్టినరోజు సందర్భంగా చాలామంది పేదలను ఆహ్వానిస్తారు. ఆహ్వానించి ఏం చేస్తారంటే డబ్బులు విసిరేస్తారు. ఆ డబ్బులు ఏరుకునే తొక్కిసలాట్లో చాలామంది అమాయకులు ప్రాణాలు పోతాయి. అక్కడ అంటే ఈ తొక్కిసలాట జరగటానికి ఆస్కారం ఉంది అని చెప్పని ఈ బందోబస్తు నిర్వహిస్తున్న ఈ పోలీస్ అధికారినిగా విజయశాంతి గారు అలా డబ్బులు విసిరేయొద్దు అని చెప్పని వాళ్ళని వారించే ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు వినిపించుకోకుండా రాజకీయ అహంకారంతో వాళ్ళు ఆ విధంగా వ్యవహరిస్తారు. అలా వ్యవహరించి ఇంతమంది ప్రాణాలు కోల్పోవటానికి బాధ్యులయ్యారు అని చెప్పని పుండరీకాక్ష గారి కొడుకుని పుండరీకాక్ష గారిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తా ఆవిడ. అంటే ఆ సినిమా కథ టర్న్ తీసుకోవడానికి ఆ సీన్ పెట్టారు. రాజకీయ నాయకులు, ఈ రాజకీయ నాయకుల పుట్టినరోజు వేడుకలు వాళ్ళు ఎంత గ్రాండ్గానే చేసుకోవచ్చు. వాళ్ళకి సొమ్ము, వాళ్ళ అభిమానులు ఉంటే సహజంగా ఏం చేస్తారు, పుట్టినరోజుల సందర్భంగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తారు, అన్నదాన శిబిరాలు ఏర్పాటు చేస్తారు, హాస్పిటల్స్లో పేషెంట్లకి పండ్లు పంచుతారు, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తారు. అలాగే జగన్మోహన్ రెడ్డి పట్ల, ఆయన పట్ల అభిమానాన్ని ప్రదర్శించే నాయకులు కూడా, కార్యకర్తలు కూడా ఆయన పట్ల ప్రేమను వ్యక్తం చేస్తూ ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవచ్చు, దాన్ని ఎవరు తప్పు పట్టరు. కానీ ఆ జరుపుకునేది పది మందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి. అరే ఇతను మన నాయకుడు కదా, ఇతను పుట్టినరోజు కదా జరుగుతుంది అని చెప్పని ప్రజల ఆశీస్సులు కూడా అతనికి దక్కేలా ఉండాలి. అంతేగాని ఆ పుట్టినరోజు వేడుకల పేరిట ఉన్మాదాన్ని ప్రదర్శిస్తే ఆ ఉన్మాదం పరాకాష్ఠకు చేరి సమాజంలో ఏ భావం పెరిగే విధంగా, భయకంపితులను చేసే విధంగా ఆ పుట్టినరోజు వేడుకలు జరిగితే అక్కడ ప్రజలు దీవెనెవరు, ఎప్పుడు వీళ్ళ పీడ విరగడవుద్దా అని చెప్పని శాపనార్థాలు పెడతారు. అతను ఒక నాయకుడు, అతనికి ఒక అతనిది ఒక పుట్టినరోజు, ఆ పుట్టినరోజుని సెలబ్రేట్ చేయడానికి ఈ మంద ఈ రకంగా సమాజం మీద బరితెగించి పడి అచ్చోసినాబోతులాగా ప్రవర్తిస్తున్నారా అని చెప్పని, ఎప్పుడు ఈ పీడ సమాజానికి విరగడవుద్దా అని చెప్పని ప్రజలు చేత్కరించుకొని శాపనార్థాలు పెడతారు. ఎందుకు? కొన్ని సంఘటనలు, ఆ పుట్టినరోజు పేరిట జరిగిన కొన్ని సంఘటనలు, మరీ ముఖ్యంగా అనంతపూర్ జిల్లాలో ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, వైసీపీ రప్ప రప్ప గంగమ్మ జాతరలో పొటేళ్ల తల నరికినట్టు రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం వాళ్ళ తల నరుకుతాము అని చెప్పని బహిరంగంగా ప్రదర్శిస్తున్నారు. ఆఖరికి ఆ వైసీపీ శ్రేణుల్లో ఎవరిదైనా పెళ్ళిళ్ళు లాంటి వేడుకలు జరిగితే కూడా అక్కడ డీజేలు పెట్టుకొని కత్తులు పట్టుకొని చిందులేస్తూ ఉన్నారు. అటువంటి చిందులేయటాన్ని, ఆ ఆ రకమైన ఫ్లెక్సీలు ప్రదర్శించడాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఏముందబ్బా పుష్ప సినిమాలో డైలాగే కదా అని చెప్పని సమర్థిస్తూ ఉన్నాడు. ఇటువంటి సందర్భంలో అనంతపూర్ జిల్లాలో చూసాం మొన్న మనం. అతను పుట్టినరోజు పుట్టినరోజు అయితే నేను ఇందాక చెప్పాను కదా, అభిమానులకి వేడుకగా భోజనాలు ఒక వెయ్యి మందికో రెండు వేల మందికి పెట్టుకోండి, పదివేల మందికి పెట్టుకోండి మీ దగ్గర స్తోమత ఉంటే. లేదు ఊర్లు కూర్లకి బట్టలు పంచుకోండి, పది మంది పేద పెళ్ళికి కానీ యువత యువకులు ఉంటే వాళ్ళకి సామూహిక వివాహాలు జరిపించండి, వాళ్ళ ఖర్చు మీరు భరించి. అక్కడ హాజరైన ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని దీవిస్తారు. అరే ఇటువంటి నాయకుడు అభిమానులు సమాజానికి ఇంత సేవ చేస్తున్నారు, వీళ్ళ నుంచి మేము మనం ఈరోజు ఈ సేవ పొందుతున్నాం కాబట్టి మన ఆశీస్సులు వీళ్ళకి దక్కి తీరాలి అని చెప్పని మనస్ఫూర్తిగా వాళ్ళు దీవిస్తారు. కానీ వీళ్ళు ఏం చేశారు, నడి బజార్లో జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలు పెట్టి ఆ ఫ్లెక్సీల దగ్గర పొటేళ్లను తీసుకొచ్చి పాశవికంగా వీడియోలు షూట్ చేస్తూ ఆ పొటేళ్ల తలలు నరికి దోశలతో ఆ రక్తం తీసి ఆ ఫ్లెక్సీల మీద రక్తాభిషేకం చేశారు. అంటే ఏం సంకేతాలు పంపిస్తా ఉన్నారు? ఇప్పుడు మీరు మటన్ వండుకోవాలనుకున్నారు, లేదు అతని పుట్టినరోజు సందర్భంగా మీరు వేటలు కొయ్యాలనుకున్నారు, దాన్ని నడి బజార్లో వీడియో షూట్ చేస్తూ ప్రజలందరి సమక్షంలో తలలు నరికి ఆ రక్తం ఫ్లెక్సీల మీద జిమ్మటం ఏంటి? మనం సహజంగా మటను షాపులో అమ్మటం వేరు, కానీ గ్రామ దేవతల గుళ్ళ దగ్గర కూడా బలులు నిషేధం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీకి ఈ పొట్టేళ్లను బలిచ్చారు. గ్రామ దేవతల దగ్గర ఎలా అయితే పొట్టేళ్లను బలిస్తారో, వెనకటి రోజుల్లో దున్నపోతులను బలిచ్చేవాళ్ళు, ఈ మధ్యకాలంలో పొట్టేళ్లను బలిస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీకి ఈ పొట్టేళ్లను బలిచ్చారు. అంటే అతన్ని ఏమని నాయకుడని సంకేతం ఇస్తా ఉన్నారా, ఒక గ్రామ దేవత అనే సంకేతం ఇస్తా ఉన్నారా? ఇవాళ గ్రామ దేవతల దగ్గర కూడా బలులు నిషేధించారు. అయినా సరే మతపరమైన ఇష్యూస్ కాబట్టి పోలీసులు కూడా కళ్ళ ముందు జరుగుతున్న ఈ ఆలయాల దగ్గర చూసి చూడనట్టు ఊరుకుంటారు. దీనికన్నా కూడా పరాకాష్ట, ఇళ్ల ముందు క్రాకర్స్ కాలుస్తూ ఉన్నారు. ఒక గర్భిణి, ఏడో నెల గర్భిణి, సహజంగా ఈ క్రాకర్స్ కాల్చే వాళ్ళకి వాళ్ళు ఒక తల్లికి పుట్టిన కొడుకులే కదా. ఆ గర్భం మోసే సందర్భంలో ఆ తల్లి ఎదుర్కొనే కష్ట నష్టాలు ఎలా ఉంటాయి అనేది వాళ్ళ అమ్మని అడిగితే అమ్మ నేను నీ గర్భంలో ఉన్న రోజు నీకు ఎటువంటి పరిస్థితులు అనుభవించావు అని చెప్పని ఆ తల్లితో కూర్చొని ఎప్పుడైనా సామరస్యంగా మాట్లాడితే వాళ్ళకి ఆ తల్లి అవస్థలు తెలుస్తాయి. లేదు తన చె చెల్లో, తన అక్కో, లేదంటే ఒకవేళ వీడికి పెళ్ళయి ఉంటే భార్యో, వాళ్ళతో సన్నిహితంగా సంభాషిస్తే వాళ్ళ కష్ట నష్టాల గురించి తెలుస్తాయి. ఒక ఏడు నెలల గర్భిణి ఇంటి ముందు క్రాకర్స్ కాలుస్తూ ఉన్నారు. ఆ క్రాకర్స్ పేలుడు సౌండ్కి డెఫినెట్గా ఆ అమ్మాయికి ఇన్కన్వీనియన్స్ ఉంటుంది. అయ్యా నేను ఇబ్బంది పడుతున్నాను, నేను ఏడు నెలల గర్భవతిని, మీరు కొంచెం దూరంగా వెళ్ళి కాల్చుకోండి అని చెప్పని చెబితే తాగిన మత్తులో ఉన్మాదంతో ఆ అమ్మాయిని జుట్టు పట్టుకొని ఈడ్చి కాలుతో పొట్ట మీద దన్నారు. ఏ విధమైన ఉన్మాదం అది? అంటే వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి పుట్టినరోజు జరిగితే ఆ పుట్టినరోజుకి ఎవరో గర్భవతి, ఆ గర్భవతి బలి కావాలా? ఏ విధమైన సంకేతం ఇస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి? నిన్న Pawan Kalyan గారు ఆయన పార్టీలో పదవులు దక్కిన వాళ్ళందరితోటి సంభాషించాడు. ఆయన ఏమని వాళ్ళ శ్రేణులకు ఉద్బోధ చేశాడు? ఎంత బాధ్యతగా ఉండాలి, మన నాయకులు ఎవరు ప్రైవేట్ సెటిల్మెంట్లో ఇన్వాల్వ్ కావడానికి వీల్లేదు, మనం ప్రజాకోణంలో పనిచేయాలి, ప్రజలు నమ్మి మనకు ఓట్లేశారు, ప్రజల విషయంలో మనం తప్పుగా ప్రవర్తిస్తే ప్రజలు ప్రతిరోజు వాళ్ళ ఎమోషన్ బయట పెట్టుకోరు, వాళ్ళ కోపాన్ని ఎన్నికల రోజు ఓటు రూపంలో వ్యక్తం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి మీద ఆ కోపం వ్యక్తం చేశారు కాబట్టి వాళ్ళు మనకి అధికారం దక్కింది, ఆ గౌరవాన్ని మనం నిలుపుకోవాలి. ఒక నాయకుడు ఆ విధంగా చెప్తా ఉన్నాడు. ఇంకొక నాయకుడు ఏం సందేశం ఇస్తా ఉన్నాడు? రప్ప రప్ప అంటే తప్పేముందబ్బా అంటున్నాడు. ఈవీఎంలు బద్దలు కొడితే తప్పేంటి అంటున్నాడు. అన్యాయంగా అక్రమంగా మా వాళ్ళని అరెస్టులు చేశారు అంటున్నాడు. ఒక్క సందర్భంలో అయినా సరే, ఒక్క కేసు విషయంలో అయినా సరే, అరే మా నాయకులు చేసిన ఈ తప్పు విషయంలో నేను పశ్చాత్తాపం వ్యక్తం చేస్తున్నా, మాకు దక్కిన అధికారాన్ని అడ్డు పెట్టుకొని మా నాయకులు ఈ విధమైన తప్పుడు ప్రవర్తన ప్రవర్తించారు అని చెప్పిన పశ్చాత్తాపం వ్యక్తం చేస్తే అది అతని గౌరవం పెరుగుద్ది. లేదు మొన్న జరిగింది సంఘటన, ఆ గర్భిణి మీద దాడి. ఈ జగన్మోహన్ రెడ్డికి ఒక చెల్లెలుంది, ఒక తల్లి ఉంది, ఒక భార్య ఉంది, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు కదా. ఆ ఆడబిడ్డ కష్టం ఏంటనేది అతనికి తెలీదా? ఏడు నెలల గర్భిణి కడుపు మీద పెట్టి తంతే ఆ బాధ, ఆ ఆవేదన, ఆ కుటుంబం అనుభవించే మానసిక ఆందోళన ఇతనికి తెలీదా? తెలిసి అహంకారంతో కండకావరంతో కళ్ళు మూసుకుపోయి, నాకు ఒక పార్టీ ఉంది, నాకు ఒక మీడియా ఉంది, నాకు ఒక సోషల్ మీడియా ఉంది, నా దగ్గర కట్టుపోయేంత డబ్బు ఉంది, ఈ డబ్బుతో నేను దేన్నైనా శాసించగలను అని చెప్పని మిడిసిపడతా ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఇవాళ ఆ స్త్రీ కన్నీటి ఆవేదనతో వచ్చే కన్నీరు పెను శాపమే తగులుద్ది. ఇప్పుడు వాడెవడో ఆమె మీద ఉన్మాదం ప్రదర్శించడం కాదు, అటువంటి ఉన్మాద ఉన్మాదల ముఠాకి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళని వాళ్ళ రాజకీయ పార్టీ అనాలా, రాజకీయ పార్టీ కార్యకర్తలు అనాలా? లేదు, మనం గతంలో చూసాం ఆల్ఖైదాలు తాలిబాన్లు అని చెప్పని వాళ్ళ టైపులో వ్యవహరిస్తున్న వ్యక్తులు అనుకోవాలా వీళ్ళని? అటువంటి సమూహాల్ని పెంచి పోషిస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఎవరితో పోల్చాలి?
బాధ్యత గల నాయకుడు అయితే, సమాజం పట్ల బాధ్యత ఉంటే, ప్రజల పట్ల బాధ్యత ఉంటే మొట్టమొదట నీ నాయకత్వాన్ని సంస్కరించుకో, నీ విధానాల్ని సంస్కరించుకో, నీ శ్రేణుల్ని సంస్కరించుకో. అవేమీ చేయకుండా అచ్చోసిన ఆంబోతుల్లాగా సమాజం మీదకి వదిలేసి ఇవాళ నడిబజార్లో పొట్టేళ్ల తలలు నరికి దోశలతో రక్తం చిందించి అదేదో నీ పట్ల భక్తిభావం అనుకుంటున్నావా? లేదు సమాజంలో పెరుగుతున్న ఉన్మాదానికి ఇది ప్రతీక. అరే నడి బజార్లో ఈ రక్తాన్ని ఈ రకంగా చిందించడం ఏంటి? మనం ఒక సామెత చెప్తారు పెద్దవాళ్ళు, మాంసం తింటున్నారు అని చెప్పని ఎముకలు మెడలో వేసుకోని అవసరం లేదు అంటారు. అక్కడ చంపిన వేటలతోటి నువ్వు మాంసం వండుకొని తినొచ్చు, ఇంకొకరు షాపులోకి వెళ్ళి కొనుక్కొని వచ్చి వండుకొని తినొచ్చు, ఇద్దరు మాంసాహారులే. కానీ వాళ్ళు షాపులోకి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటున్నారు. నువ్వు కూడా విందు చేసుకునేవాడివి, గుట్టుగా చేసుకోవాలి అది. నువ్వు నడిబజార్లో ప్రజలందరి సమక్షంలో ఫ్లెక్సీలు కట్టి ఆ ఫ్లెక్సీల ముందు నరికి ఆ నరికిన రక్తం దోశలతో నువ్వు ఆ ఫ్లెక్సీల మీద చిమ్ముతున్నావు అని అంటే నువ్వు నీ నాయకుడిని నరబలి రక్త పిపాసిగా చిత్రీకరిస్తున్నావు. నీ నాయకుడిని బలిగోరే నాయకుడిగా నువ్వు నీకు నువ్వు పోర్ట్రేట్ చేస్తున్నావు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఆలోచించుకోవాలి, తాను బలి కోరే నాయకుడా, సమాజ హితం కోరే నాయకుడా? తన శ్రేణులు ఏ దిశగా అడుగులేస్తా ఉన్నారు, తాను తన శ్రేణుల్ని ఏ దిశగా అడుగులు వేయించుతూ ఉన్నాడు, తన నాయకత్వం సమాజానికి ఏం సంకేతం ఇస్తూ ఉంది, సమాజం తన్ను ఏ విధంగా అర్థం చేసుకుంటా ఉంది. ఇక్కడ కనుక పునఃసమీక్ష చేసుకోకపోతే, తన శ్రేణుల వల్ల జరుగుతున్న ఈ ఉన్మాద ప్రక్రియని తానే ముగింపు పలకకపోతే శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం నుంచి జగన్మోహన్ రెడ్డి అండ్ ముఠాని ప్రజలు సంఘ బహిష్కరణ చేసే రోజులు ఎన్నాళ్ళు పట్టవు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.